హాయ్, హలో ఎవ్రీవన్. నా పేరు డా. హరిష్ కుమార్ రెడ్డి. నేను చిన్నపిల్లల డాక్టర్, పీడియాట్రిషియన్, మాతృశ్రీ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది. సమ్మర్లో పిల్లల్ని ఎలా చూసుకోవాలనే దాని గురించి మనము ఈరోజు చెప్పుకుందాం. సమ్మర్లో బేబీస్కి డీహైడ్రేషన్ అనేది చాలా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని మనం వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుందని చూద్దాం. ఫస్ట్ 1 to 6 months babies వరకు ఎలాగ మనం ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్. టిప్ 1, ఫస్ట్ బేబీస్ జనరల్గా వాటర్ ఇవ్వద్దు అంటాం. కాబట్టి తల్లి పాలల్లో నీళ్ళు ఎక్కువగా రావడానికి ఫ్రంట్ సైడ్ నీళ్ళు ఎక్కువ ఉంటాయి, బ్యాక్ సైడ్ ఫుడ్ ఉంటుంది. కాబట్టి ఆ నీళ్ళ క్వాంటిటీ పెరగడానికి కోసము తల్లికి ఫస్ట్ 20 మినిట్స్ ముందర ఒక 200 to 300 ml of water ఇచ్చారు అంటే అదే బేబీకి వాటర్ రూపంలో వస్తుంది. కాబట్టి అక్కడ కొంతవరకు బేబీకి ప్రాబ్లం తగ్గుతుంది. రెండోది, బేబీ జనరల్గా మనం వాటర్ ఇవ్వద్దు అంటాం కాబట్టి, కానీ ఈ సమ్మర్లో ఉండే డీహైడ్రేషన్కి ఒక spoon or 2 spoons of water చెంచాతో నాలుక దగ్గర పెట్టి చప్పరించాలి, ఒకేసారి పోయకూడదు. ఇలా చప్పరించడం వల్ల కూడా బేబీకి డీహైడ్రేషన్ అనేది తగ్గుతుంది.